హాయ్, నేను మీ శ్రీకాంత్. Welcome to Aadhan. Present social మీడియాలో ట్రెండింగ్లో ఉన్నటువంటి నెల్లూరి కుండ చేప దగ్గరికి అయితే వచ్చాను. ఇది ఒక టేక్ అవే. ఇది ఎక్కడ ఉంటుంది అంటే Hyderabad మధురానగర్ ఏరియాలో ఉంటుంది. వీళ్ళ స్పెషాలిటీ ఏంటి అంటే మట్టి కుండలోనే వండి మట్టి కుండలోనే డెలివరీ చేస్తారట. ముఖ్యంగా వీళ్ళ మెయిన్ రెసిపీ వచ్చి నెల్లూరు స్టైల్ కుండ chepala pulusu. కేవలం KundaChepaPulusu ఏంటంటే ఇంకా చాలా రకాలు ఉన్నాయి, అవన్నీ లోపలికి వెళ్ళాక చూద్దాం. మెయిన్ ఈ మట్టి కుండలో వండి మట్టి కుండలో ఎలా డెలివరీ ఇవ్వగలుగుతున్నారు, దాని టేస్ట్ ఎలా ఉంది చూసొద్దాం రండి. మేడం నమస్కారం, ఏం పేరండి మీ పేరు?
నమస్తే సార్. నమస్తే. నా పేరు సౌజన్య.
సౌజన్య గారు.
హ్మ్.
అసలు అంటే బయట బోర్డు చూస్తుంటేనే మాకు నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి.
హ్మ్.
అందులోకి సోషల్ మీడియాలో మీ నెల్లూరు చేప కుండ చేప చాలా నోరు ఊరిస్తుంది, అందుకే మీ దగ్గర రావడం జరిగింది అనమాట.
హ్మ్. అవునా? Thank you అండి. Thank you.
అంటే నేను చాలా చోట్ల చేపల పులుసు తిన్నాను, మీ నెల్లూరులో కూడా తిన్నాను నేను.
హ్మ్.
నెల్లూరు చేపల పులుసుకి మిగతా ఏరియాలో దొరికే చేపల పులుసుకి సంథింగ్ డిఫరెంట్ ఉంటుంది.
చిన్న డిఫరెన్స్ ఉంటుంది. ఓకే.
ముఖ్యంగా ఆ మామిడికాయ ఫ్లేవరు.
అవును. అవునవును.
అసలు ఏంటి మీ కుండలోనే వండి కుండలోనే డెలివరీ ఇస్తారట, how is it possible?
హ్మ్. అవునండి. ఏం లేదండి. ఒకప్పుడు పెద్దవాళ్ళు కుండలోనే కదా వండుకొని తినేవాళ్ళు.
అవును.
ఒక సెవెంటీ, హండ్రెడ్ ఇయర్స్ బ్యాక్. అప్పుడు వాళ్ళు ఎలా చేస్తున్నారో అదే ప్రాసెస్ ఇది కూడాను. నాకు మా నానమ్మ గారు చెప్పారు ఇలా అని.
మీ నాన్నమ్మ గారి స్టైల్.
మా నానమ్మ గారు కుండలో చేసేవాళ్ళు.
ఓకే.
నైట్ కుండలో వండి పెట్టేసి మార్నింగ్ దాన్ని సర్వ్ చేసేవాళ్ళు. అది చాలా టేస్టీగా ఉండేది.
ఓ అవును.
ఇప్పుడిప్పుడు రాను రోజుల్లో అల్యూమినియం పాత్రలు, స్టీల్ పాత్రలు వచ్చేసాయి. కానీ దాంట్లో తింటే ఏమొస్తుందండి? షుగర్ వస్తుంది, థైరాయిడ్ వస్తుంది, బీపీ వస్తుంది చిన్న వయసుల్లోనే.
ఓకే.
మట్టి కుండ అనేది ఆరోగ్యవంతమైన ఫుడ్ అండి. మట్టి కుండలో ఏది వండినా చాలా బాగుంటుంది, అద్భుతం.
అద్భుతమే.
అది చేపల పులుసు ఇంకా అద్భుతం, ఇంకా అద్భుతం, చాలా బాగుంటుంది.
ఇంకా అద్భుతం. అవును.
ఈ మట్టి కుండ కాన్సెప్ట్ కోసం వన్ ఇయర్ నుండి నేను మా వారు దీని మీద రీసెర్చ్ చేసి దీంట్లో వండి దీంట్లోనే పార్సల్ ఇవ్వడానికి ఎలాగా అనేదంతా ఆలోచించి ఒక చిన్న విధానం కనుక్కున్నామండి. ఇప్పుడు దీంట్లో వండేసిన తర్వాత మనం చిన్న కుండలో దాన్ని పార్సల్ చేస్తాం, చిన్న కుండలో పార్సల్ చేస్తాం.
మళ్ళీ చిన్న కుండలో వాడదాం. అంటే అంటే వండగా వండగా ఇది <coughs> ఏమన్నా బ్రేక్ అవుతుందా? ఏమన్నా మట్టి ఈ కుండ ఏమన్నా?
అంటే మరీ పెద్ద కుండ అయితే బ్రేక్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయండి. మరీ పెద్దది ఒక టెన్ ఫిఫ్టీన్ కేజెస్ మేము ఫస్ట్ ట్రై చేసాం, అది బ్రేక్ అవుతుంది.
ఓకే
అందుకని ఒక ఫైవ్ కేజీస్ సిక్స్ కేజీస్ చేపించాము.
ఓకే.
ఇట్లాంటి కుండల్లోనే వండేసి పక్కన పెట్టేస్తాం అనమాట.
ఒక్కొక్క కుండ అట్లా వండేసుకొని పక్కన పెట్టుకుంటారు.
ఒక్కొక్క వండేస్తూ ఉంటే అది అయిపోగానే ఇంకొక కుండ, కానీ టైం ఉంటుంది అనమాట.
హ్మ్.
ఇంకొక దానికి ఇంకో దానికి ఒక త్రీ ఫోర్ అవర్స్ ఉంటే కర్రీ టేస్ట్ వస్తుంది.
ఆ! హ్మ్. ఓకే.
అలాగా
అంటే ఇలా మరి ఎంత క్వాంటిటీ వండగలుగుతారు ఒక ట్రిప్‌కి?
దీంట్లో ఫైవ్ సార్, ఫైవ్ ఫైవ్ వస్తుంది ఒక ట్రిప్కి వెళ్తుంది.
ఫైవ్ కేజీస్ వరకు ఒక ఒక ట్రిప్‌కి వెళ్తుంది. అట్లా ఫైవ్ కేజీ ఫైవ్ కేజీ ఎప్పటికప్పుడు ఫ్రెష్‌గా వండుతారు.
ఫైవ్ కేజీ ఫ్రెష్గా వండుతూ ఉంటాము.
హ్మ్.
ఒకటి వెళ్తూ ఉంటే ఒకటి వస్తూ ఉంటుంది అనమాట.
ఓకే.
అట్లా వండుతూ ఉంటాం.
హ్మ్. చేప కూడా అంటే చేప కటింగ్ గాని ఒకసారి ఇట్లా దగ్గర చూడండి. చేప కటింగ్ గాని ఇది చాలా అంటే క్వాలిటీగా కనిపిస్తుంది.
క్వాలిటీ నెల్లూరు నుంచి ఫిష్ వస్తుందండి మనకి.
ఆ కండపట్టిన చేప గాని. ఓ నెల్లూరు.
నెల్లూరు నుంచి మనకి ఫిష్ వస్తుంది.
ఓకే. ఓకే.
ఇక్కడ ఫిష్ మాకు అంత టేస్ట్ అనిపించలేదు. ఫస్ట్ ట్రై చేసాం మేము.
హ్మ్. ఆ!
నెల్లూరు నుంచి వచ్చే చేపకే ఆ టేస్ట్ ఉంటుంది.
ఓకే. అంటే ఆ కటింగ్ స్టైల్ గాని, ఆ పైన ఆ స్కిన్ లేయర్ తీసిన విధానం గాని చాలా బావుంది.
తీయడం తీసేయడం కానీ అదేనండి. ఇక్కడ తీయరండి, Hyderabad లో ఆ విధానం లేదు మనకి.
హ్మ్. ఓకే. హ్మ్.
నెల్లూరులోనే ఆ లేయర్ తీసే విధానం వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఆ పైన బ్లాక్ కలర్ అంతా తీసేస్తారు వాళ్ళు, అందువల్ల మనకి టేస్ట్ వస్తుంది బాగా.
ఓకే. హ్మ్.
ఇప్పుడు మనకి పులుసు మరిగిపోయింది.
హ్మ్.
ఒకసారి ఫిషెస్ వేసేస్తా.
ఏసేస్తారా? హ్మ్. మామూలుగానే ఆ పులుసే గుమగుమలు మామూలుగా లేవసలు.
గుమ్మగుమ్మ అంతే.
ఇంకా ఇవన్నీ ఏయకుండానే.
అదే ఇంకా ఇంకా మసాలా పౌడర్లు ఇంకా ఏం వేయలేదు, జస్ట్ పులుసు మరుగుతుంది.
అంటే ఆ మసాలా ఇవన్నీ. హ్మ్. హ్మ్. అయినా ఆ ఫ్లేవర్ మాత్రం బావుంది.
అది ఫ్లేవర్. కుండ ఏంటంటే కొంచెం మనకి కుండలో పైన నురుగు వస్తుంది. ఏ కూర వండినా కుండలో ఆ మట్టి స్మెల్ వస్తుంది అనమాట.
హ్మ్. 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 అంటే ఇలా ఒక్కొక్కటి, ఒక్కొక్కటి వేస్తారు.
వేస్తాం, అన్నీ ఒకేసారి వేస్తే బ్రేక్ అయిపోతాయి.
అంటే అన్నీ ఒకేసారి. ఓకే.
చాలా డెలికేట్ ఉంటుంది కదా ఫిష్.
హ్మ్.
ఇవన్నీ కూడా మనం ఒక్కొక్కటి బ్రేక్ అవ్వకుండా తీయాలి.
మళ్ళీ వండిన తర్వాత కూడా అది బ్రేక్ అవ్వకుండా తీసి మళ్ళీ ఇంకో చిన్న కుండలోకి ఎక్స్‌చేంజ్ చేసి.
అదంతా కొంచెం ప్రాక్టీస్ ఉంటే కానీ తీయలేము.
హ్మ్. హ్మ్. ఈ ఈ ఈ కుండ సైజ్ ఎంతండి? ఇందులో ఎన్ని ఎన్ని పీసులు?
అది వచ్చి ఒక టూ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. త్రీ పీసెస్ వస్తాయి.
టూ ఫిఫ్టీ three pieces పులుసు.
ఈ pieces three pieces వస్తాయి పులుసు, దాని నిండా పులుసు వస్తుంది.
హ్మ్. అంటే ప్రజెంట్ మన దగ్గర ఏ ఏ కుండలు అంటే ఏ ఎన్ని పీసెస్ మినిమం ఎంత, మ్యాక్సిమం ఎంత ఉన్నాయి?
మన దగ్గ మన దగ్గర minimum two fifty two fifty sir.
Two P
Three pieces two fifty, five pieces four fifty.
okay. Four fifty.
First minimum ఈ రేంజ్ ఈ రెండే అమ్ముతున్నాం.
Okay.
మనం ఎవరైనా బల్క్ బల్క్ ఆర్డర్ మీద ఇస్తే ఈ ఫైవ్ కేజీస్ కుండ ఇచ్చేస్తాం.
పర్లేదు, బడ్జెట్లోనే ఉన్నాయి. ఆ కుండ ఇచ్చేస్తారా? ఆ కుండ కుండలాగా వచ్చేస్తుంది.
ఒక ట్వంటీ చెప్పారు, ఫోర్ పంపిస్తాం.
ఓకే.
నాలుగు కుండలు ఒకేసారి రెడీ చేసి అట్ ఏ టైము పార్సల్ పంపించేస్తాం.
ఓకే. అంటే ఏదైనా బల్క్ ఆర్డర్ ఉంటే హ్యాపీగా అలా వండిన కుండని వండిన వండినట్టు తీసుకెళ్ళిపోవచ్చు.
ఇంతే సార్, అంతే. తీసుకొచ్చి తీసుకెళ్ళిపోవచ్చు.
అంటే లీకేజ్ అది అవ్వకుండా ఉంటుందా?
చిన్న కుండ వస్తుంది కదా, దానికి చుట్టూ మనం ఈ సరౌండింగ్స్ చుట్టూ మైదా పెడతాం సార్.
హ్మ్. ఆ! హ్మ్. ఓకే. మన చపాతీ పిండి ఉంటుంది కదా!
మైదా పెడతా మైదా పిండి ఉంటుంది కదా, అది పెట్టేసి దాని లిడ్ని ఎత్తి దానిపైన ఫిక్స్ చేస్తాము.
హ్మ్. దానికి హ్మ్. ఓకే.
పైన వ్రాప్ వస్తుంది, మళ్ళీ ప్లాస్టిక్ కవర్ వ్రాపింగ్ వస్తుంది, లీక్ అవ్వకుండా.
ఆ! ఓకే. ఇంకా అసలు లీక్ అవ్వదు.
ఇంకా అసలు లీక్ అవ్వదు, మనం ఎటు తిప్పినా కూడా కుండ లీక్ అవ్వదు, చాలా నీట్గా ఉంటుంది.
ఓకే. ప్రజెంట్ ఎక్కడెక్కడికి Hyderabad లో ఎంత రేడియస్?
Hyderabad నుంచి అయితే రోజుకు ఒక four four five five hundred calls వస్తున్నాయి సార్.
ఆ!
మేము అటెంప్ట్ చేయలేకపోతున్నాము అసలు.
ఆ! ఆ!
కాకపోతే ఏంటంటే ప్రతి ఒక్కరూ టేస్ట్ చేయాలని మనకు కాల్ చేస్తున్నారు, వాళ్ళకి అందియాలని మా ఉద్దేశం.
హ్మ్. హ్మ్.
వీలైతే ర్యాపిడోలో పంపిస్తున్నాం, వాళ్ళు ర్యాపిడో పెట్టుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
మనకైతే కాల్స్ మధ్యాహ్నం ట్వెల్వ్ నుంచి స్టార్ట్ అవుతాయి సార్, ఇంకా నైట్ లెవెన్ దాకా కంటిన్యూస్గా వస్తాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకోటి వచ్చి స్విగ్గీ జొమాటో ఆన్ అయిందంటే ఆఫ్ చేయడం మేమే ఆఫ్ చేసేస్తాం, ఎక్కువైపోయి ఆర్డర్స్ ఇవ్వలేక.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
Out of the Hyderabad ఏమన్నా చేస్తున్నారా?
ఓయమ్మ, అన్ని జిల్లాల నుంచి, ప్రతి జిల్లా నుంచి
అంటే వస్తున్నాయి కాల్స్ వస్తున్నాయి, చేస్తున్నారా? ఒకవేళ చేస్తే ఎప్పుడు చేయగలుగుతారు?
చేస్తాం సార్, ఖచ్చితంగా చేస్తాము. ఖచ్చితంగా వాళ్ళు మార్నింగ్ కావాలంటే నైట్ పంపిస్తాం, నైట్ కావాలంటే మార్నింగ్ పంపిస్తాం.
ఓకే.
ఏదైనా వీలుంటే అట్లాంటివన్నీ చూస్తున్నాము. రేపటి నుంచి అదంతా ట్రయల్స్ ఉన్నాయి, అందుబాటులో కూడా ఉంది, అది పంపిస్తాం సార్.
ప్రజెంట్ అయితే ఓన్లీ హైదరాబాద్ వరకు నడుస్తుంది, తర్వాత అవుట్ ఆఫ్ the cities కూడా మీరు పంపిస్తారు.
ఓన్లీ హైదరాబాద్ వరకు నడుస్తుంది, అన్ని జిల్లాలకి పంపిస్తాం సార్. అవును సార్, అంతే సార్.
అంటే మీకు అంటే మూడు ముక్కలతో జస్ట్ టూ ఫిఫ్టీ అంటున్నారు కదా, వర్కౌట్ అవుతుందా అసలు?
సార్ సార్ మామూలుగా అయితే మాకు ఈ కుండ cost forty five rupees fifty rupees పడుతుంది. ఇది ఇప్పుడు ప్రస్తుతానికి మన జనానికి మా టేస్ట్ చూపించడం కోసం మేము మాకు ఎలాంటి ప్రాఫిట్ చూసుకోకుండా మేము ఇచ్చేస్తున్నాం సార్.
అవును. ఓకే.
ఫర్దర్గా కొంచెం పెంచుతాము, ఇప్పుడైతే టూ ఫిఫ్టీకి ఇస్తున్నాము అంతే సార్.
ఓకే. కానీ ఇప్పుడైతే మాత్రం నిజంగా బడ్జెట్లో వచ్చినట్టే. ఇంత chepala pulusu బయట మార్కెట్లో మీరు కంపేర్ చేసుకోండి, త్రీ పీసెస్తో ఇంత ఈ ఈ క్వాంటిటీ వస్తుందంటే మాత్రం నిజంగా బడ్జెట్లో ఉన్నట్టే.
ముగ్గురు కంప్లీట్గా తినొచ్చు సార్, త్రీ మెంబర్స్ కంప్లీట్గా వాళ్ళకి కర్రీ కూడా సరిపోద్ది. మెయిన్ ఇంకోటి వచ్చేసరి మంది చేపల కర్రీ కాదు, chepala pulusu.
పులుసు అవును.
మ్యాంగో వేస్తాం ఖచ్చితంగా, పులుపు అనేది లైట్గా ఉంటుంది, ఆ పులుపు ఉంటుంది.
ఆ రా మ్యాంగో ఆ పులుపు.
బయట కొంతమంది ఏంటంటే కొంచెం పుల్లగా ఉంది అంటున్నారు, కానీ దాని పేరే చేపల పులుసు.
అదే నెల్లూరు స్టైల్ chepala pulusu అంటే అలా ఆ స్టైల్ ఆ పులుపు ఉండాల్సిందే.
nellore style ఆ పులుపు తగలాలి, ఆ పులుపు తగిలితేనే ఆ టేస్ట్ వస్తుంది. ఫస్ట్ తిన్నప్పుడు మా అబ్బా పులుపు అనిపిస్తుంది, తినంగా తినంగా దాని టేస్ట్కి అలవాటు పడిపోతారు.
మెయిన్ చేపల పులుసు మొత్తం మీరే చేస్తారట. అంటే ఈ రోజు ఏదో వీడియో తీస్తున్నామని కాదు, మేడమే చేస్తారట రోజు.
నేనే చేస్తాను సార్. లేదు సార్, చేపల పులుసు వరకు నేనే చేస్తాను, మిగతావి చెఫ్ చేస్తాడు.
మిగతా కర్రీస్ చేపలు చేస్తారు.
మిగతా ఎంత ఈ చేపల పులుసు వరకు ఎంత క్వాంటిటీ అయినా నేనే చేస్తాను. కుండకి ఎప్పుడైనా కూడా ఫస్ట్ ఇట్లా నురుగు వస్తుంది, ఇది మనకి బాయిల్ అవంగా అవంగా కొంచెం తగ్గుతుంది సార్, అంతే సార్.
ఓకే. లాస్ట్లో వేస్తారండి మామిడికాయలు ఇవన్నీ ending.
Last Ending. ఇదంటే చేపలు వేసేసాను. ఫస్ట్ పచ్చిగా ఉన్నప్పుడు ఊరికి అట్లా గంట పెట్టాను, ఇప్పుడైతే ఇంకా గరిటె పెట్టకూడదు సార్, జస్ట్ ఇద్దండి ముక్క ఇదైపోద్ది, ఇదండి ఇట్లా
ఓకే. మళ్ళీ ముక్క పాడైపోతుంది కాబట్టి. బా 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 చూస్తుంటేనే నోరు ఊరుతుందండి అసలు పులుసు.
ఇట్లా అంతే సార్. ఇట్లా ఇట్లా తిప్పేసి మిడిల్లో కర్రీలో ఇదండి,
డైరెక్ట్ మిర్చి కటింగ్ కూడా లేదు, డైరెక్ట్ లైట్ కట్ అంతే.
జస్ట్ లైట్ కట్ ఉంటుంది, ఇది లైట్ కట్ ఉంటుంది, జస్ట్ ఆ ఫ్లేవర్ దిగడం కోసం వేసేస్తాము.
ఓకే ఓకే. బా బా బా.
ఇంకంతే సార్, ఇది రెడీ అయిపోద్ది.
కానీ మీ నెల్లూరు చేపల పులుసులో చేప పీస్ ఎంత టేస్ట్ ఉంటుందో, ఈ మామిడికాయ ముక్క ఉంటుంది కదా అట్లా పుల్లది, ఆ రైస్ ప్లస్ ఫిష్ పీసు తీసుకుని ఆ మూడు మిక్స్ చేసి తింటే, అంటే ఆ పులుపు అంటే ఫేస్ చేయగలిగే వాళ్ళు అయితే మాత్రం భలే ఉంటుంది సెట్, అసలు సూపర్ ఉంటుంది.
ఇంకొక సార్ ముక్ అవునండి, అవును అవును పీసు చాలా టేస్ట్. అవునవును బాగుంటుంది, చాలా బాగుంటుంది. ట్రై చేయండి, ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది
ఖచ్చితంగా అండి, ఖచ్చితంగా. Present morning evening take away ఇస్తున్నారండి?
సార్. మధ్యాహ్నం ట్వెల్వ్ థర్టీకి స్టార్ట్ అవుతుంది, నైట్ లెవెన్ దాకా కంటిన్యూస్ అంతే, మధ్యలో ఏం ఆపడం ఏముండదు.
ఓకే. నైట్ కంటిన్యూ, ఇంకా మధ్యలో ఇంకా స్టాప్ ఏమి ఉండదు.
ఏ టైంలో వచ్చినా అందుబాటులో ఉంటుంది ఫిష్ కర్రీ అందుబాటులో ఉంటుంది
ఓకే. అడ్రస్ ఒకసారి చెప్పండి, అలాగే మీ ఫోన్ నెంబర్లు అయితే స్క్రీన్ మీద అట్లాగా డిస్ప్లే అవుతాయి అనుకోండి. అడ్రస్ ఒకసారి మీరు చెప్తారా?
ఖచ్చితంగా ఖచ్చితంగా sir. Hyderabad Madhura Nagar, Yousufguda back side sir, Madhura Nagar back side Ratnadeep వస్తుంది.
okay.
రత్నదీప్కి బ్యాక్ సైడ్ ఒక బిల్డింగ్ ఉంటుంది, అదే.
ఓకే. ఇదేదో పార్క్ ఉంది ఏంటంటే ల్యాండ్ మార్క్?
ఇది F block park sir, Madhura Nagar F block park, దాని అపోజిట్లో ఉంటుంది ఇది.
F okay.
మధురా నగర్ వచ్చేస్తే ఈజీ సార్, అర్థమైపోద్ది.
Okay.
జస్ట్ చిన్న టేక్ అవే రీసెంట్గా స్టార్ట్ అయింది. ఒకసారి ఆర్డర్లు చూస్తే టైం ఇంకా పన్నెండున్నర అట్లా అవుతుంది. అసలు ఆర్డర్లు చూస్తే చూడండి అట్లా కంటిన్యూగా వస్తూనే ఉన్నాయి, మోగుతూనే ఉన్నాయి ఇక్కడ ఫోన్లు. నేను అక్కడ ఇంటర్వ్యూ చేస్తున్నానే కానీ స్విగ్గీ కానీ జొమాటో కానీ అన్నిటిలోని అన్ని అన్ని చేపల పులుసులే మ్యాక్సిమం. అంటే అన్ని స్క్రీన్లో ఉన్న అన్ని ఆర్డర్లు కూడా నెల్లూరు కుండ చేపే ఆర్డర్స్ అన్నీ కూడా. సో Hyderabad లో ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా ఆర్డర్ చేసుకోవడానికి ప్రయత్నించండి. ఇదిగో ఇక్కడ ప్యాకింగ్ అవుతుంది. ప్యాకింగ్ స్టైల్, ప్యాకింగ్ విధానం ఇట్లా ఉంటుందన్నమాట. ప్యాకింగ్ అయిపోయిన తర్వాత ఇట్లా దీన్ని ఈ లేయర్ని ఇట్లా క్లోజ్ చేస్తారు మనకి. అంటే సమ్ హోటల్స్లో మనకి బిర్యానీ వేసినప్పుడు ఎట్లా క్లోజ్ చేస్తుంటారు అట్లా క్లోజ్ చేస్తున్నారు. దీని మీద మళ్ళీ ర్యాపర్తో ర్యాప్ చేస్తున్నారు అనమాట. ఇట్లా ఇట్లా ఫైనల్ ఫైనల్గా ఇట్లా ర్యాప్ చేసి తర్వాత కవర్లో పెట్టి మళ్ళీ ఒక టిష్యూ, ఒక స్పూను, అది కూడా చెక్క స్పూన్ ఉంటుంది కదా, ఇట్లాంటి స్పూన్స్ ఇట్లాంటివి చేసి మనకి సర్వ్ అదే కస్టమర్కి వెళ్తుంది అనమాట. ఇది కోడి వేపుడట, అదిరిపోయింది. చేపల పులుసే కాదు కోడి వేపుడు కూడా మంచి వేడివేడిగా.
అది రాదు.
ఇది రాగి సంకటి, అంటే మనకి చేపల పులుసుతో పాటు రాగి సంకటి కూడా ఇట్లా పార్సిల్స్ వస్తాయన్నమాట. ఇట్లా కవర్లో ఇవి రాగి సంకటి అయితే పార్సిల్ చేస్తారు.
యాహ్! నా పేరు నాగలక్ష్మి అండి. నేను మియాపూర్ నుంచి వచ్చాను ఈ చేపల పులుసు కోసం. లాస్ట్ సండే ఆర్డర్ ఇస్తే ఆర్డర్ అసల ఎక్కువ కస్టమర్స్ ఉండడం వల్ల తీసుకోలేదు. It's was very beautiful in curry. Taste was very good. So, కావాల్సిన వాళ్ళు ఆర్డర్ చేసుకోండి.
ఇప్పుడు ఏమేమి ఆర్డర్ చేస్తున్నారు?
ఇప్పుడు మేమొచ్చేసి ఒక రెండు చేపల పులుసు అండ్ నాటుకోడి.
ఓకే. సో ఇది హోమ్లీగా ఉందా?
Thank you. యా! చాలా బావుందండి.
సో లేడీస్ ఇంట్లో ఎలా చేస్తారు అలాగే అనిపిస్తుందా?
Yeah! Exactly in taste was Nellore total.
Pragathi నగర్లో ఉన్నటువంటి నెల్లూరి కుండ చేపలో KundaChepaPulusu ఇదిగో ఇట్లా మనకి సీల్ చేసి పంపిస్తారనమాట. ఒక కుండ, ఆ కుండ మీద మళ్ళీ ఒక మూత కూడా, మట్టి పాత్ర మూత, దాంట్లో ఈ చపాతీ పిండితో సీల్ చేస్తున్నారు. దాన్ని మళ్ళీ ఒక సిల్వర్ ఫాయిల్ కవర్తో సీల్ చేస్తారనమాట. ఇట్లాగే మీరు ఇక్కడికి వచ్చి టేక్ అవే తీసుకెళ్ళిన ఇట్లాగే ఉంటుంది. అలాగే స్విగ్గీ జొమాటోలో ఆర్డర్ పెట్టుకున్న ఇట్లాగే వస్తుందన్నమాట. ఇదైతే త్రీ పీస్ కుండ. అట్లాగే టూ పీస్ కూడా సర్వ్ చేస్తారు వీళ్ళు. అట్లాగే ఇక్కడ ఇక్కడైతే వన్ పీస్ కూడా, అంటే టేక్ అవే దగ్గరికి వస్తే, అంటే ఇక్కడికి వచ్చి తీసుకెళ్తే వన్ పీస్ మినీ బాక్స్ కూడా ఉందన్నమాట. అలాగే వన్ పీస్ బాక్స్ అయితే ninety rupees, two piece box పా ప్యాక్ అయితే Nellore Kunda Chepa pulusu వన్ సెవెంటీ, అలాగే త్రీ పీస్ అయితే టూ ఫిఫ్టీ, ఫైవ్ పీస్ ఉంది అది ఫ్యామిలీ ప్యాక్ ఫోర్ ఫార్టీ అట. ఇందాక పెద్ద కుండ చూసాం కదా, అందులో వండుతున్నారు కదా, అది అదైతే ఇంకా పెద్దదనమాట, అంటే నాలుగు ఐదు కేజీలు ఉంటుంది. అది కూడా కొంచెం దాన్ని బట్టి ప్రైస్ ఉంటుంది. ఇవైతే అంటే one piece, two piece, three piece, five piece ఇవి cost one ninety to ninety, one seventy, two fifty, four forty four forty. అలాగే రాగి సంకటి ఉంటుంది. ఇట్లా రాగి సంకటి మనకి పార్సిల్ చేసి పంపిస్తారు, ఫార్టీ రూపీస్. అలాగే రైస్, మినీ రైస్ ఉంటుంది, అది కూడా ఫార్టీ రూపీస్. రైస్ రెగ్యులర్ వచ్చి కొంచెం రెగ్యులర్ అయితే కొంచెం ఎక్కువ ఇస్తారు, సిక్స్టీ రూపీస్ అట. అదే వీళ్ళవి స్విగ్గీ జొమాటోలో కూడా ఉన్నాయి. కేవలం అంటే chepala pulusu పక్కన పెడితే నెల్లూరు చికెన్ కర్రీ రెండు వందల ఇరవై, నెల్లూరు చికెన్ కర్రీ మినీ నూట ముప్పై రూపాయలు. అలాగే Nellore chicken curry boneless two seventy, Nellore chicken curry boneless mini నూట డెబ్భై, నాటుకోడి కర్రీ మినీ మూడు వందలు. ఇది ఇప్పుడు నాటుకోడి కర్రీ వచ్చింది మనకి, టేస్ట్ చేద్దాం. అలాగే నెల్లూరి కుండ నాటుకోడి పులుసు అది త్రీ నైంటీ, రొయ్యల కర్రీ త్రీ ఫిఫ్టీ, రొయ్యల కర్రీ టూ హండ్రెడ్ మినీ అయితే. ఇది చాలా సింపుల్ మెను, అదిరిపోయే గుమగుమలు నెల్లూరి స్టైల్, ముఖ్యంగా chepala pulusu చూపించేసి లాస్ట్లో అయితే ఇప్పుడు ఆల్రెడీ వేడి వేడి chepala pulusu. బా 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 కలర్ కానీ గుమగుమలు. మూత ఓపెన్ చేసిన వెంటనే రా మ్యాంగో వేస్తారు నెల్లూరు స్టైలు, తెలుసు కదా, ముక్కు విడిపోతుంది. జాగ్రత్తగా డీల్ చేద్దాం. ఇదిగో ముక్క టమాటా, అలాగే పచ్చిమిర్చి, మంచి టమాటా ముక్కలు, రా మ్యాంగో ఇవి మిక్స్ చేసి ఇది three piece three piece three piece parcel అనమాట. టేస్ట్ చేద్దాం. ఇది నాటుకోడి అనమాట. ఇదిగో బా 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 నాటుకోడి కూడా అదిరింది. వీళ్ళు హోమ్ మేడ్ మసాలాలు యూస్ చేస్తున్నారు. రాగి సంకటి కొడదాం. రాగి సంకటి కొంచెం నాటుకోడి తింటే అద్దరిపోద్ది, మామూలుగా ఉండదు. బా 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 అదిరింది కదా, వా వేడివేడిగా ఉంది, నిజంగా అదిరింది, చాలా చాలా బాగుంది. కూర వేడిగా ఉంది, రాగి సంకటి వేడిగా ఉంది, రెండు కలిపి తింటుంటే చితక్కొట్టేసింది గురు. ఫస్ట్ ఆఫ్ ఆల్ టేస్ట్ అంటే టేస్టే మ్యాటర్ అండి. ఎక్కడికైనా ఎంత దూరం ఉన్నా అద్భుతమైన టేస్ట్లు ఉన్నాయంటే ఎంత మూల మూల పెట్టినా ఫుడ్ లవర్స్ వెతుక్కుంటూ వస్తాం కదా. వీళ్ళ పేరు మెయిన్ నెల్లూరు కొండ చేపని పెట్టారు, కానీ నెల్లూరు స్టైల్ నాటుకోడి కూడా బాగుంది. నెల్లూరు వారు రుచులను పెట్టేసుకుంటే సరిపోయింది. కొంచెం రైస్ వేసుకుని రొయ్యల కూర ట్రై చేద్దాం. రొయ్యలు గ్రేవీ కూడా బాగానే వచ్చింది దీంతో. రొయ్య సైజు కూడా చాలా పెద్దగా ఉంది.
చాలా బాగుందండి. అంటే మరీ గ్రేవీ లేకుండా లేదు ఫ్రై, చక్కగా అన్నంలో కలుపుకుని తినడానికి మంచి గ్రేవీ, లిటిల్ బిట్ స్పైసీగా చాలా రుచికరంగా ఉంది. అదిరే chepala pulusu, నెల్లూరి కుండ చేప. ఫిష్ కటింగ్ కూడా బాగుంది వీళ్ళది. పులుసు చూడండి మంచి కలర్ఫుల్గా అదిరిపోయింది. ఆ మ్యాంగో చాలా బాగుంటుంది. నెల్లూరు స్టైల్ కుండ చేపలో రా మ్యాంగో హైలైట్. ఆ మ్యాంగోతో అద్దరిపోద్ది. పులుసు ముల్లగా ఇలా కలుపుకుని మంచి చేప ముక్క కాంబినేషన్తో ఈ నెల్లూరి వారి కుండ చేప తిందాం. బా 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 బా. ఒకటి గుర్తుపెట్టుకోవాలి, నెల్లూరు చేప కుండ తిన్నప్పుడు అంటే మన గోదావరి అంటే ఎక్కువ గోదావరి జిల్లాల చేపల పులుసుల్లో బెండకాయ లేదా కొంతమంది వంకాయ కూడా వేస్తుంటారు. ఆ కాంబినేషన్ అంటే చింతపండు పులుసుతో చేసినా కూడా అది ఆ కాంబినేషన్ పడుతుంది. కానీ నెల్లూరు వారి చేప కుండలో మాత్రం అంటే nellore style chepala pulusuలో మాత్రం మామిడికాయ ముక్క పడుతుంది, పచ్చి మామిడికాయ ముక్క పడుతుంది. దానివల్ల ఆల్రెడీ చింతపులుసు పులు పులుపు వేస్తారు, దాంతోపాటు అది కూడా వేయడం వల్ల ఒక ఆ మ్యాంగో పులుపు వస్తుంది. చింతపండు పులుపు ఆ మ్యాంగో పులుపు రెండు మిక్స్ అయ్యి ఈ చేప కాంబినేషన్తో ఒక రకమైన కమ్మటి పులుపు అదిరిపోద్ది. అదే ఇది. అందులోని మట్టి కుండలో వండారేమో ఆ స్వచ్ఛమైన గుమగుమలు. ఇది ఎందుకు పక్కన పెట్టానంటే ఇది మామూలుగా ఉట్టి ముక్క తిన్నామనుకోండి చాలా పుల్లగా ఉంటుంది, అంత పులుపు ఫేస్ చేయలేం. దీన్ని మెల్లిగా తీసుకుని, అంటే జనరల్గా ఈ పులుపు సరిపోయింది అనుకోండి, దీన్ని పక్కన పెట్టేసుకోండి, మీకు అంటే పులుపు ఎక్కువ తినలేరనమాట. ఇంకొంచెం పులుపును ఆస్వాదించాలి అనుకుంటే ఈ రా మ్యాంగోని తీసుకుని చక్కగా కలుపుకోండి, మొత్తం కలిపేయండి, ఇందులోకి మిక్స్ చేసి, లేదు బాగా పులుగా తినాలంటే ఆ ముక్కలను నంజుకుని తిన్నా చాలా బాగుంటుంది. నాకు ఇలా కలుపుకుని తినడం ఇష్టం. నెల్లూరు చేప, nellore chepala pulusu next level. మిగతా కొన్ని రకాల ఐటమ్స్ చేపలు చేసినా కానీ చేపల పులుసు మాత్రం మేడం చేస్తారు, చాలా బాగా చేస్తున్నారు. మీకు నెల్లూరులో ఎవరైనా ఫ్రెండ్స్ ఉంటే కనుక వాళ్ళ ఇంటికాడ తిని ఉంటే కనుక, అంటే నెల్లూరు స్టైలు పక్కా హోమ్ మేడ్ స్టైల్ ఉంటుంది ఈ నెల్లూరు కుండ చేపలో అద్దరిపోయే chepala pulusu.
అఫ్కోర్స్ అవి కూడా బాగున్నాయి, నాటుకోడి బాగుంది, రొయ్యల కర్రీ బాగుంది. మీకు ఏమాత్రం వీలున్నా నియర్ బై అయితే మాత్రం వచ్చి తీసుకెళ్ళండి, మంచి బడ్జెట్లో వస్తుంది. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ మీద నెంబర్స్ టూ నెంబర్స్ అయితే డిస్ప్లే అవుతుంటాయి, నెంబర్కి చేయండి. ఒక్కొక్కసారి లిఫ్ట్ చేయకపోయినా మెసేజ్ అయితే పెట్టేయండి ఫస్ట్, ఎందుకంటే నేను చూస్తున్నాను, నేను ఉండగానే చాలా కాల్స్ వస్తూనే ఉన్నాయి ఒకదాని తర్వాత ఒకటి. ఓ పక్కన వాళ్ళు వేరే పార్సల్స్ చేసుకుంటూ, ఆవిడేమో వంట చేసుకుంటూ పార్సల్స్ చేసుకుంటూ ఆ ఫోన్లు కొన్ని అటెండ్ చేయలేకపోతున్నారు. బట్ అన్నిటికీ తొందరలోనే అంటే స్టాఫ్ని పెంచుకుంటున్నారు. ఇంత హ్యూజ్ రెస్పాన్స్ ఎక్స్పెక్ట్ చేయలేం, కానీ టేస్ట్ ఉంటే జనం ఆగుతారా చెప్పండి? ఆగరు కదా. కొంచెం స్టాఫ్ని అది పెంచుకుంటున్నారు. మేబీ ఈ వీడియో రిలీజ్ అయ్యే టైంకి స్టాఫ్ అందరూ పెరుగుంటారు. ఖచ్చితంగా మీకు కాల్స్ అటెండ్ చేస్తారు. ఒకవేళ లిఫ్ట్ చేయలేకపోయినా మళ్ళీ తిరిగి మీకు కాల్ చేస్తారు, లేదా మీ మెసేజ్ మెసేజ్కి రెస్పాండ్ అవుతారు. ఏదో రకంగా మీకు ఈ చేపల పులుసుని అందించడానికి హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్ అయితే చేస్తారనమాట. మంచి బడ్జెట్లోనే ఇక్కడికి వచ్చి తీసుకెళ్తే ఇంకా ఇంకా మంచిది మీకు. ఇంకా కొంచెం లాగిస్తాను, సో వీడియో డ్యూరేషన్ పెరుగుతుంది కాబట్టి. కేవలం చేపల పులుసు మాత్రమే కాకుండా మిగతా కూరలు కూడా బాగున్నాయి. But must and try item మాత్రం chepala pulusu. chepala pulusu ఖచ్చితంగా ట్రై చేయండి. పక్కా హోమ్ మేడ్, పక్కా nellore style, అదిరిపోద్ది. ఇది Hyderabad ప్రగతి నగర్లో ఉన్నటువంటి కుండ చేప పులుసు కదా. అంటే వీళ్ళ పేరు కుండ చేప, బట్ వీళ్ళ దగ్గర మిగతా ఐటమ్స్ కూడా ఉంటాయి. అది ఈ Nellore Kunda Chepa కథ. ఇలాంటి మరిన్ని మంచి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.